నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. మీరు బెల్ ఐకాన్ నొక్కినట్లయితే ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. You can view them. ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం మాట్లాడుకుందాం. వెస్ట్ బెంగాల్లో వామపక్షాల ఓట్లు ఏ పార్టీకి వెళ్ళబోతున్నాయి? ఆల్రెడీ మూడు ఫేజులు అయ్యాయి, ఇంకా ఇంకొక నాలుగు ఫేజులు ఉన్నాయి, రైట్? మొత్తం నాలుగు ఫేజుల్లోనూ కూడా వెస్ట్ బెంగాల్లో ఉన్న నలభై రెండు లోక్సభ కాన్స్టిట్యున్సీస్కి ఎలక్షన్ జరుగుతున్నాయి. వాస్తవానికి వెస్ట్ బెంగాల్లో నాలుగు ప్రధాన పార్టీలు ఉన్నాయి, మూడు కాదు. సమస్య ఏమిటంటే ప్రతి చోట ఒకటి రెండు ఒకటి రెండు మహా అయితే మూడు ఉంటున్నాయి. కాదు, వెస్ట్ బెంగాల్లో నాలుగు ఉన్నాయి. వీళ్ళలో ప్రస్తుతం అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఎప్పుడూ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ దాదాపు ముప్పై నాలుగు దశాబ్దాల ముప్పై నాలుగు సంవత్సరాలు మూడున్నర ముప్పై ఆరు సంవత్సరాల పాటు అక్కడ అధికార చెలాయించిన వామపక్షాలు. అంటే అప్రతిహితంగా మూడున్నర దశాబ్దాలు పాలించిన ఒక పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ తర్వాత గత లోక్సభ ఎన్నికల్లో కానీ అసలు సీట్లే లేని పరిస్థితికి వచ్చింది లెఫ్ట్ పార్టీస్, పర్టికులర్గా సిపిఎం, సిపిఐఎం. సో ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ఇక్కడ ఈ పార్టీలు ఎవరికి ఓటేస్తాయి? తృణమూల్ కాంగ్రెస్ వామపక్షాలని ఆల్మోస్ట్ భూమి లోపలికి పాతేసింది, అక్కడ మళ్ళీ లేకుండా చేయగలిగింది. అది చిన్న వ్యవహారం కాదు. అట్లాగే కాంగ్రెస్ అస్తిత్వాన్ని కూడా క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చింది ఇది లెఫ్ట్ దీంట్లో, అది సరే వెస్ట్ బెంగాల్లో. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే వెస్ట్ బెంగాల్లో అస్తిత్వము చాలా అవసరం అనే పరిస్థితిలో వామపక్షాలు కాంగ్రెస్ ఉన్నాయి. ఎట్ the same time వాటికి అంటే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో పార్ట్నర్గా ఉన్న మమతా బెనర్జీ స్థానికంగా మాత్రం అసలు ఇక్కడ ఇండియా కూటమి అనేదే లేదు, ఇక్కడ ఉన్నది కేవలం Trinamool Congress and against B J P. అసలు లెఫ్ట్ కానీ కాంగ్రెస్ కానీ ఇక్కడ అస్తిత్వం లేదు అని ఆమె ఈ స్థాయిలో మాట్లాడింది. ఆ తర్వాత ఈ మధ్య కాంగ్రెస్ ఎంపీ ఒకతను మాట్లాడితే, ఇది మీరు కాంగ్రెస్ ఇది మీరు ప్రజలకు అప్పీల్ చేస్తే ఏమన్నాడంటే, మీరు ఓటు వేయాల్సి వస్తే కాంగ్రెస్కి వెయ్యకపోతే తృణమూల్ కాంగ్రెస్కి మాత్రం వేయ కాంగ్రెస్కు లెఫ్ట్ పార్టీస్కి వేయకపోతే తృణమూల్ కాంగ్రెస్కి మాత్రం వేయొద్దు, vote for B J P, it is better అని చెప్పి చెప్పుకొచ్చాడు. అంటే తృణమూల్ కాంగ్రెస్ కన్నా బీజేపీ ఓటేయడం బెటర్ అని ఆయన చెప్పాడు. అసలు మీరు ఇక్కడ లేరు అని చెప్పి తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ చెప్పింది. అంటే ఇంత రిఫ్ట్ నడుస్తుంది అక్కడ. ఈ రిఫ్ట్లో ఇప్పుడు రేపు పొద్దుట అక్కడ ఎన్ని ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయగలిగిన స్టేజ్లో ఎవరున్నారంటే వామపక్షాలు కాంగ్రెస్ ఉన్నాయి. వామపక్షాలు కాంగ్రెస్ పార్టీలు తాము బలంగా లేని చోట్ల తృణమూల్ కాంగ్రెస్కి ఓటేస్తాయా, బీజేపీకి ఓటేస్తాయా? తృణమూల్ కాంగ్రెస్కి అవి ఓటు ఎందుకు వెయ్యవు అనే అభిప్రాయానికి నేను వచ్చానంటే, తృణమూల్ కాంగ్రెస్ అక్కడ బలంగా ఉన్నంతకాలం వామపక్షాలు కానీ కాంగ్రెస్ కానీ మళ్ళీ లేచి నిలబడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే Trinamool Congress a regional party there, it will be stronger than any national party, whether it is Congress or B J P, whoever it is, even C P M. కానీ సిపిఎం గతంలో అక్కడ రీజనల్ పార్టీ, అంటే సిపిఎంగా అది జాతీయ పార్టీ అయి ఉండొచ్చు కానీ but in all practical concerns in ఇక్కడ కేరళ, ఇన్ వెస్ట్ బెంగాల్ ఈ C P M it's a regional party, అలా మాత్రమే దాని అస్తిత్వం ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ నుంచి మాత్రమే అది జాతీయ స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేయగలిగింది కానీ వేరేలాగా కాదు. సో స్థానికంగా తనకున్న పట్టుని మళ్ళీ నిలుపుకోవాలంటే ఏం చేయాల్సి వస్తుంది? ఏం చేయాల్సి వస్తుంది అంటే స్థానికంగా చాలా బలంగా ఉన్న తృణమూల్ కాంగ్రెస్ని దెబ్బ కొట్టాల్సిన పరిస్థితిలో వామపక్షాలు ఉన్నాయి. అలా కాకపోతే వాటికి సర్వైవల్ లేదు, ఉండదు. ఎందుకంటే ఇంకో ఈసారి ఎన్నికల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ కనుక లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకుంటే పరిస్థితి ఏమిటి అంటే ఇంక లెఫ్ట్ పార్టీస్ కానీ కాంగ్రెస్ కానీ అక్కడ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్లే. ఆ సంగతి వాళ్ళకు కూడా తెలుసు. అందుకని అంటే ఒక్కొక్కసారి ఇంటర్నల్గా వాళ్ళు చెప్పుకున్నా, ఒక్కొక్కసారి యాక్సిడెంటల్గా బయటకు వచ్చినా ఏమొస్తుంది, కాంగ్రెస్ కానీ కొంతవరకు వామపక్షాలు కానీ, I think last time కూడా అసెంబ్లీ ఎన్నికల్లో, దీనికి ట్వంటీ ట్వంటీ వన్ అనుకుంటా అక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎన్నికల్లో వామపక్షాల వాళ్ళు కూడా బీజేపీ కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు అంటే బీజేపీ ఆ స్థాయిలో నిలబడితే మాత్రమే వీళ్ళకి సర్వైవల్ ఉండదు, లేకపోతే ఉండదు. యూజువల్గా ఒక ఇదేమిటంటే అది ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఆ ప్రాంతీయ పార్టీలు తాము చాలా స్ట్రాంగ్గా ఉండడం కోసం మిగిలిన పార్టీలని ఆల్మోస్ట్ జీరో చేస్తాయి. అది గత చాలా సంవత్సరాలుగా, మేబీ దశాబ్దాలుగా జరుగుతున్న ఇది. ఇవాళ ఏదో బీజేపీ అన్ని పార్టీలు కబ్జా చేస్తుంది అని వీళ్ళందరూ ఏదో మాట్లాడుతున్నారు, కానీ ఇది ఇవాళ బీజేపీ మొదలెట్టింది మొదలెట్టేది కాదు, బీజేపీ మాత్రమే కంటిన్యూ చేస్తున్నది కాదు. ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఇదే విధానం కంటిన్యూ అవుతుంది. మేము స్ట్రాంగ్గా ఉండాలి అంటే మిగిలిన వాళ్ళు ఉండకూడదు, ఆర్ ఉన్నా మినిమల్గా ఉండాలి. ఈదర్ వే అంటే ఉండకుండా అవకాశం ఉంటే పూర్తిగా తుడిచిపెట్టేస్తాం. ఏది ఇప్పుడు చంద్రశేఖరరావు చూడండి, మన తెలంగాణలో టీడీపీని పూర్తిగా తుడిచిపెట్టేశాడు. అసలు టీడీపీకి అస్తిత్వమే లేని పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకు అంటే తన శక్తి కోసం. ఈ రాజకీయం ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాగే నడుస్తుంది, దీనికి ఏ పార్టీ మినహాయింపు లేదు. ఇవాళ చంద్రశేఖరరావు తిట్టక్కర్లేదు, లేదా మోడీని తిట్టక్కర్లేదు, మమతా బెనర్జీని తిట్టక్కర్లేదు. ఎందుకంటే అంతకుముందు కమ్యూనిస్టులు కూడా వెస్ట్ బెంగాల్లో అదే పనిచేశారు. వెస్ట్ బెంగాల్లో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో పత్రికల్లో వచ్చిన వ్యాసాలు ఏమిటంటే అక్కడ అసలు ఓటింగ్ మిగిలిన పార్టీల వాళ్ళు ఓటింగ్కి వెళ్ళే పరిస్థితే లేదు. అంటే ఇదేదో లెఫ్ట్ పార్టీలు తిట్టడం కోసం కాదు నేను మాట్లాడుతుంది, this is the reality. ఖచ్చితంగా అదే జరుగుతుంది.
అంటే అలా అయితే మాత్రమే ఆ పార్టీలు స్థానికంగా నిలబడగలుగుతాయి. అదే జరిగింది కూడా. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ కూడా అదే పనిచేస్తుంది. ఎందుకంటే గతంలో I think twenty twenty two twenty two twenty three panchayat elections జరిగినప్పుడు బీజేపీకి ఓటేసిన వాళ్ళ ఇల్లు తగలబెట్టారు, దాడులు జరిగాయి, కొంతమంది they were admitted in hospitals. అంటే ఆ పరిస్థితి వెస్ట్ బెంగాల్లో నెలకొని ఉంది. అందుకని ఇప్పుడు వామపక్షాలు తమంతట తాము బలపడడంతో పాటు, వామపక్షాలు కానీ I think Congress వాళ్ళు కూడా కొంతవరకు తమంతట తాము బలపడడం ఒక ఇది, అధికారంలో పాతుకుపోయిన తృణమూల కాంగ్రెస్ని సాధ్యమైనంత మేర పెకలించడం ఇంకో ఇది. ఈ రెండో దాంట్లో వాళ్ళు ఎంత సక్సెస్ అవుతారనేది ఓటింగ్ ప్యాటర్న్ ఓటింగ్ ప్యాటర్న్ మీద, ఓటింగ్ ఎలా జరుగుతుంది, వీళ్ళు ఎలా వేస్తారు, ఎవరికి వేస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా all communist are diehard opponents for B J P, there is no doubt at all. అసలు ఎవరికి ఏ సందేహం అక్కర్లేదు దీంట్లో. ఎందుకంటే వాళ్ళు అది ఓపెన్గానే చెప్తారు, బీజేపీ వాళ్ళు కానీ సిపిఎం వాళ్ళు, I mean left పార్టీలు కానీ ఒకళ్ళు ఒకళ్ళు బద్ధ వ్యతిరేకులు అనేది అందరికీ తెలిసింది. ఇది బహిరంగ రహ బహిరంగం రహస్యం కూడా కాదు, బహిరంగమే. కానీ చాలా పెద్ద శత్రువు, చాలా ఎక్కువ బలపడ్డ మరి పార్టీని కోకటి వాళ్ళతో పగలించాలంటే వాళ్ళకి మిగిలిన ఒకే ఒక అవకాశం బీజేపీ కోటేయడం. అందుకని అయిష్టంగా అయినా తప్పనిసరి పరిస్థితుల్లో వామపక్షాల వాళ్ళు వెస్ట్ బెంగాల్లో they are go they are voting for B J P and they will vote for B J P in the next four phases as well to see that Trinamool Congress gets weakened. Avadhani.